అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో ఎంతోమంది ఆడపిల్లలు తప్పిపోయిన వారు ఉంటారు కదండి, మహిళలు, వాళ్ళ గురించి మన డిపార్ట్మెంట్ వారు తెలియజేస్తున్నారు. మిస్ అయిన బాలికలను వెతికి కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు అపరేషన్ ట్రేస్ నిర్వహిస్తున్నట్లు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు తెలియజేశారు. నేటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు ఆపరేషన్ ఈ ఆపరేషన్ అనేది కొనసాగుతుంది అని ఆయన తెలియజేశారు. స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకుంటామని, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రెడ్ లైట్ ఏరియాల్లో సెర్చ్ చేస్తామని ఆయన పేర్కొన్నారు. బాలికలు మిస్ అయితే నూట పన్నెండుకు పంతొమ్మిది వందల తొంభై పది తొంభై ఎనిమిది బాలికలు మిస్ అయితే నూట పన్నెండు లేదా పది తొంభై ఎనిమిది ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది హెల్ప్ లైన్ లేదా శక్తి వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లో seven double nine three four eight five triple one seven double nine three four eight five triple one ద్వారా తెలియజేయాలని, వివరాలు తెలియ వాట్సాప్ నెంబర్ ద్వారా తెలియజేయాలని ఆయన సూచించారు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఈ విషయం అనేది ఇప్పుడు మిస్ అయిన బాలికలు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారనేది మనకి తెలియదు. కాబట్టి ఎవరైనా మీకు తెలిసిన వారికి షేర్ చేస్తే నలుగురికి ఈ విషయం అనేది, ఎందుకంటే ఒక నెల రోజులు టైం ఇచ్చారు డీజీపీ గారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.